మా చెట్టుది గోంగూర కోసేస్తున్నానండి. రేపు ఫ్రైడే, చాలా లో టెంపరేచర్స్ ఉంది నైటు, అందుకని చూడండి కోసేస్తున్నాను. ఇది అంతా కోసేసుకుంటున్నాను. కోసేసి కొంచెం పచ్చడి చేసుకుంటున్నాను, కొంచెం ఫ్రోజన్ చేసుకుంటున్నాను.
చూడండి, ఇక్కడ ఇలా కనిపిస్తుంది కదా, కానీ రెండు లైన్లలో ఉందండి, ముందు లైను వెనక లైను లాగా. ఈరోజు అంతా ముందు లైన్ది కోసేస్తున్నాను. నా దగ్గర ఎలక్ట్రిక్ నైఫ్ ఉందండి, చెట్లు కట్ చేసేది, దాంతో కట్ చేస్తున్నాను చూడండి.
ఇదిగోండి వైర్ వేసుకుంటున్నాను. అక్కడ దాకా తీసుకెళ్ళాలి చెట్ల దాకాను. ఇక్కడ నుంచి పెద్దగా ఉందండి, 100 ఫీట్ ఉంది వైరు. What happened? పడిపోయిందా? ఓకే, ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చేసాను. ఇక్కడ దాకా వేసుకుని మళ్ళీ ఆ ఎలక్ట్రిక్ సా తీసుకొస్తారు.
చూడండి కింద కూడా అంతా స్ట్రాబెర్రీ మొక్కలు చూడండి ఎన్ని వచ్చేసాయో అసలు. అది కూడా అసలు వీడులాగా మింట్ ఎలా స్ప్రెడ్ అవుతుందో ఆ స్ట్రాబెర్రీ మొక్క కూడాను అలా స్ప్రెడ్ అయిపోతుందండి.
ఇదిగోండి ఇదే ఎలక్ట్రిక్ది చెట్లు కట్ చేసేది. ఇప్పుడు ఇది దీంతో కట్ చేద్దాం. ప్లగ్గించే నేను కాదు, మా ఆయన చేస్తున్నారండి. ప్లగ్ఇన్ చేసి భద్రం, అది పెట్టేసినాక చూసుకుంటే అలాగా కింద నుంచి తీ.
I know, I know. ఇక్కడ చూసా.
ఇదిగోండి ఎలక్ట్రిక్ సాతో కాబట్టి అసలు అలాగా 1 minute, no not even 1 minute, 30 సెకండ్స్లో అయిపోయిందండి. అదే కత్తెరతో అయితే ఒక్కొక్క స్టెమ్ని ఇలా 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 అంటూ కట్ చేసి అదొక్క బంచు కట్ అవ్వడానికి ఒక 5-7 మినిట్స్ పడుతుందండి. అదే ఆ ఎలక్ట్రిక్ దాంతో చూడండి 30 సెకండ్స్, 30 సెకండ్స్ కూడా కాలేదు యాక్చువల్గా, 10-20 సెకండ్స్లో అయిపోయింది చూడండి. అలాగా ఫ్రంట్ లైన్ అంతా కట్ చేశాను. ఇదిగోండి ఒక లైను ఫ్రంట్ లైన్ అంతా తీసానండి. ఇదిగోండి ఈ లైన్ అంతా తీసేసాను, ఫ్రంట్ లైన్ తీసాను. ఇంకా వెనక లైన్ ఉంది. ఇది అంతా ఆకు ఒలుచుకున్నాక చూడండి ఇంత వచ్చింది. ఇదంతా ఆకు ఒలుచుకున్నాక తర్వాత టైం ఉంటే ఇది తీస్తాను. ఓకే, ఇప్పుడు దీంతో పచ్చడి చేసుకుందామండి. పదండి పచ్చడి చేసుకుందాం దీంతో. పచ్చడిని ఇంకో వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. Okay, thank you, thanks for watching this video. Please like, share, subscribe.